Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నిన్నటి vlog అనమాట. నేను మొన్న అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఆదర్శని అక్కడ ఉంచేసి అక్కినైతే తిరిగి తీసుకొచ్చేస్తున్నాను. అయితే వాళ్ళ ఊరు నుంచి బస్ స్టాండ్కి టైం టు టైం అయితే ఉండవన్నమాట బస్సెస్. సెవెన్కి నైన్కి అలా ఉంటాయి. అందుకని ఇంకేం చేశానంటే ఏడు గంటలకి బస్సు ఉంటే నేను ఇంకా ప్రొద్దున్నే లేచి రెడీ అయిపోయి అక్కిని కూడా రెడీ చేసేసి టిఫిన్ అయితే చేయలేదండి, బాక్స్లో పెట్టేసుకుని బస్సులో తినిపిందాంలే అని చెప్పేసి అక్కని ఇచ్చేయమన్నాను. అక్క అయితే బాక్స్లో పెట్టి ఇచ్చేసింది అనమాట. ఇంక ఎక్కేసాము, ఏడు గంటలకు బస్సు ఎక్కేసాము. అక్కడ ఎక్కేస్తే బస్ స్టాండ్కి ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకొచ్చింది అనమాట. ఇక్కడ బస్ స్టాండ్లో చూసారా, వీళ్ళతో ఇంకెంత కలిసిపోయిందంటే ఇంకా వాళ్ళు ఏదంటే దానికి సమాధానం చెప్పడం, ఇది సమాధానాలన్నీ కూడా క్యూట్గా అనిపించాయి అనమాట వాళ్ళకి. వాళ్ళైతే ఇంక వదలలేదు, బస్సు వచ్చేంత వరకు ఇంక వాళ్ళ దగ్గరే ఉంది. ఇంకా వాళ్ళు చాక్లెట్స్ ఏ కొనిచ్చారు, లాలీపాప్స్ అవన్నీ కూడా తీసుకుని ఇంకా తినుకుంటూ వచ్చిందనమాట. ఇంకా బస్సులో ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, ఇంకా బస్సులో నేనే తినేసాను. ఉప్మా అయితే చేసి ఇచ్చింది అనమాట. ఇంకా బస్ స్టాండ్కి రావులపాలెం బస్ స్టాండ్ వచ్చేసిన తర్వాత ఈయనకైతే ఫోన్ చేశాను అనమాట. మేము దిగిన తర్వాత రా అని చెప్పేసి ఫోన్ చేస్తే వస్తానన్నారు. అక్కి చూసారంటే చాలా రోజులైంది కదా వాళ్ళ డాడీని చూసి, ఇంకా చూడగానే ఇంకా రెండు చేతులు చాచుకుంటూ ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత నేను వచ్చేసాను నేను వచ్చేసాను అని అంటుంది అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అది అయితే కాసేపు అయితే ఇంకా రోడ్డు అని లేదు, అందరూ చూస్తున్నారని లేదు, ఇంకేమీ లేదనమాట. ఇంకిద్దరు అలా కాసేపు అయితే మాట్లాడుకున్నారు. ఇంకా ఈయనైతే మమ్మల్ని దింపేశారనమాట. ఇంటికి వచ్చేసాము. మమ్మల్ని దింపేశాక ఈయనైతే వెళ్ళిపోయారనమాట. మళ్ళీ భోజనం టైంకి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా అక్కి అయితే ఆ వస్తువులు ఈ వస్తువులు తీసుకుంటూ ఆడుకోవడం స్టార్ట్ చేసింది. మేము సెవెన్కి ఎక్కాం కదా బస్సు అక్క వాళ్ళ ఇంటో దగ్గర. అక్కడి నుంచి మళ్ళీ మేము మండపేట వచ్చేసరికి లెవెన్ అయిపోయింది అనమాట. అంటే మధ్య మధ్యలో చెక్కింగ్లని, టికెట్ చెక్కింగ్లని ఇలా చాలా చోట్ల ఆగే తర్వాత ఏమో ట్రాఫిక్ జాములు కూడా అయ్యాయి అనమాట. ఇంకా అందుకని చాలా లేట్ అయిపోయింది. ఇంకేం చేశానంటే ఇంక రాగానే ఇంకేం చేయకుండా ఫస్ట్ వంట చేసేసాను. ఇంక ఇంట్లో కూడా కూరగాయలు పెద్దగా ఏం లేవన్నమాట. అందుకని ఇంకా పప్పు టమాటా అయితే చేసాను. తర్వాత పన్నీర్ ఎప్పుడో తెచ్చానండి, అది అలాగే ఉండిపోయింది, కొంచెమే కదా అని చెప్పేసి అది కూడా కర్రీ అయితే చేసేసాను. తర్వాత నేను ఇలా వంట చేసే లోపల అక్కి పడుకుని పోయింది అనమాట. అంటే ఆడింది కదా, ప్లస్ ఏంటంటే మార్నింగే లేపేశాను రెడీ అవ్వడానికి, అంతే. ఇంకా బస్సులో ప్రయాణం, ఎండ, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా ఎక్కువసేపు ఆడింది అనమాట. ఇంకా అందుకనే పడుకుని పోయింది. సరేలే పడుకున్నాక లేచిన తర్వాత తినిపిద్దాంలే అని చెప్పేసి ఇంక పడుకోబెట్టేసాను. ఇంకా దాన్ని అయితే డిస్టర్బ్ చేయలేదు. ఇంకా అది పడుకుంది కదా, వంట కూడా అయిపోయింది కదా అని చెప్పేసి బట్టలు అయితే ఉన్నాయన్నమాట. అవైతే వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంక ఈ లోపు అది లేచింది బట్టలు అయ్యేసరికి. ఇంకా అది లేచిన తర్వాత ఇంకా దాన్ని ఆడిపించుకుంటూ ఒక పెద్ద టాస్క్ అనమాట. దీనికి భోజనం తినిపించడం అనేది నిజంగా ఒక పెద్ద టాస్క్. ఫస్ట్ ముద్ద బాగానే పెట్టించుకుంటుంది, ఇంకా తర్వాత ముద్ద అయ్యేసరికి నాకొద్దు, నాకు ఇంక చాలు అని అంటది అనమాట. ఇంకా ఎలా అయితే భోజనం అయితే కంప్లీట్ చేసేసాను.
టీవీలో యాడ్లు వస్తాయి కదా, Boost ఈ secret of my energy అని చెప్పేసి ఆ యాడ్ చూసిందనమాట. ఆ యాడ్ చూసి నాకు బూస్ట్ కావాలని మొదలుపెట్టింది. ఇంకా లక్కీగా ఏంటంటే ఇంట్లో బూస్ట్ ప్యాకెట్ ఉంది కాబట్టి, పాలు ఉన్నాయి కాబట్టి ఇంకా అప్పటికప్పుడు అయితే కలిపేసి అయితే ఇచ్చేసాను. ఇంకా మొహం చూడాలి, ఇంక వెలిగిపోయింది ఇంకా బూస్ట్ అనగానే బూస్ట్ ఇచ్చానని చెప్పి. ఇన్ కేస్ ఆ బూస్ట్ ప్యాకెట్ కానీ ఇంట్లో లేదు అంటే కనుక ఒక చిన్న యుద్ధమే జరిగేదనమాట దానికి నాకుని. ఇంకా ఎలాగైతే తిన్ ఇచ్చేసాను కాబట్టి ఇంకా కూర్చుని అయితే తాగింది.
అర్థమైందా? అన్నకొద్దా? ఏ ఎందుకు వద్దా అన్నకి? మాట వింటలేదా? నువ్వు వింటున్నావా మాట? అన్న మాట వింటలేదా? అన్నయ్యకి వద్దా బూస్ట్? నువ్వు తాగుతావా?
ఒక టెన్ డేస్ క్రితం అయితే ఒక సాంగ్ బాగా వైరల్ అయింది కదా ఇన్స్టాలోని, యూట్యూబ్ షార్ట్స్లోని, బటర్ఫ్లై బటర్ఫ్లై అనే సాంగ్. అదైతే ఎక్కడ నేర్చుకుందో కానీ ఇంకా అదే పాడుతుంది అనమాట. వచ్చేటప్పుడు బస్ స్టాండ్లో కూడా కాలేజ్ పిల్లలతో కూడా అదే పాడింది, వాళ్ళు ఇది కలిసి పాడారనమాట. ఇంకా ఆ పాట అసలు వదలలేదు, ఇంకెవ్వరు పాట పాడమని ఇంకా బటర్ఫ్లై బటర్ఫ్లై అని సాగతీస్తుంది. తర్వాత దీని తలలో చాలా పేలు ఉన్నాయన్నమాట. అంటే చిన్న చిన్న ఈళ్ళు ఉంటాయి కదా, అదంతా హెయిర్కి ఉన్నాయి చెవి దగ్గర. అదిని మొదట ఐదు నిమిషాలు అయితే బాగానే చూపించుకుంది, కానీ తర్వాత ఉండే కొద్దీ నాకు వద్దు నాకు వద్దు అనేది ఏడ్చేసింది. ఇంకా అందుకని అయితే ఇంక వదిలేసాను. తర్వాత ఆయిల్ పెట్టి పేలువంతో దువ్వితే పేలన్నీ వచ్చేస్తాయి కదా. ఇంకా మిగిలిన ఈర్లు అంటే అవి ఉండే కొద్దీ ఏంటంటే రోజు గడిచే కొద్దీ అవే రాలిపోతాయి. ఇంకా అందుకని ఇంకా వదిలేసాను అనమాట ఆయిల్ పెట్టి దూదామని. నాకు కూడా చిన్నప్పుడు చాలా పేలు ఉండేవండి. నాకు లాంగ్ హెయిర్ అలాగే లావుగా ఉండేదన్నమాట. అమ్మ ఎప్పుడు కూడా కుంకుడుకాయలు మందారాకులు వీటితోనే చేయించేది, అందుకని లాంగ్ హెయిర్ ఉండేది. నేను దీనికి కూడా ఇంకా అదే వాడదామని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే ఆ కుంకుడుకాయ పులుసు కళ్ళల్లో పడితే ఇబ్బంది పడుతుంది కదా, అందుకని దానికి బాత్ క్యాప్స్ ఉంటాయి కదా, అవి అయితే బుక్ చేశాను అనమాట నెట్లో చూసి. అలా బాత్ చేస్తే బాగుంటుంది హెయిర్ అని చెప్పేసి, ఇప్పటి నుంచి చేస్తేనే కదా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే బాత్ క్యాప్ ఉంటుంది కదా అదైతే బుక్ చేశాను మీషోలో. తర్వాత ఏంటంటే నాకు చిన్నప్పుడు చాలా లాంగ్గా ఉండేది అనమాట హెయిర్, అలాగే మందంగా కూడా ఉండేది. దానివల్ల ఎక్కువ పేలు కూడా ఉండేవన్నమాట. మా అక్కకి నాకు కూడా అలాగే ఉండేది హెయిర్. దానివల్ల పేలు ఎక్కువగా ఉండడం వల్ల మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే ఒకసారి ఇంకా చిరాకు వచ్చేసి నేను సిక్స్త్ సెవెంత్ ఆ టైంలో మొత్తం గుండు చేయించేశారనమాట. గుండు చేయించేసిన తర్వాత కూడా మళ్ళీ హెయిర్ అది ఎక్కువ వచ్చేస్తే అప్పుడు కూడా పేలు అనేవి ఎక్కువ ఉండేవి అనమాట. అప్పుడు ఏం చేశారనుకుంటున్నారు, ఒకసారి మెడికర్ ఉంటుంది కదా, మెడికరు తర్వాత ఏమో ఈ పేలుకి సంబంధించిన చాలా మందులు వాడారనమాట. అసలు ఏది కూడా పనిచేయలేదు. ఇంకా చిరాకు వచ్చేసి చివరికి చీమల మందు కూడా పెట్టేసింది మా అమ్మ అయితే. ఎలా అనుకుంటున్నారు, చీమల మందు వాటర్లో కలిపేసి ఆ వాటర్తో శుభ్రంగా బాత్ చేయించేసింది అనమాట. మరి ఏమనుకుని అలా చేయించేసిందో తెలీదు.
అప్పుడు అయితే మాకేం తెలియలేదు, కానీ ఏ సైడ్ ఎఫెక్ట్ అయితే రాలేదన్నమాట. పేలు కూడా పోలేదు ఆ చీమల మందుకి. హెయిర్ కానీ తల కానీ ఎలాంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. అప్పుడప్పుడు మా అక్క అదే అనుకుంటా ఉన్నట్టు, అబ్బా చిన్నప్పుడు అసలు అలా చేయించేసింది, అసలు ఏమవుతుందని అలా చేయించేసింది అని చెప్పేసి మా అక్క నేను అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అంటే ఇంకా ఏదోలాగా పేలు పోగొట్టాలనే ఉద్దేశంతో ఇంకా ఏం చేస్తున్నారో అలా చేసేసారనమాట చిన్నప్పుడైతే. అయితే ఇప్పుడు అవి ఇలా ఉంటాయి కదండి, టీ పొడిలా ఉంటాయి కదా, అది కలర్ మారుతూ ఉంటుంది, వంకాయ కలర్లో ఉంటాయి. అవి ఆయిల్లో వేసుకుంటే అవి కరుగుతుంది అనమాట. ఆయిల్ పెట్టుకుంటే ఇదంతా పోయేవి, పేలంతా పోయేవి. ఇప్పుడు మరి ఆ ప్యాకెట్లు ఉంటున్నాయో లేదో తెలీదు. మా చిన్నప్పుడైతే అలా చేసే చేయించేదనమాట, అవి కూడా చేయించేది.
వస్తావా? నేను మోయలేకపోతున్నానా? నువ్వు మోసేస్తావా?
నేను అత్తమాను, నేను అత్త పోతుంది.
నువ్వు పెద్ద పెద్దదానివా నువ్వు? అందుకని నువ్వు మోసేస్తావా?
నీకెంత పోదు?
నాకు బరువు ఉంటుందా? ఏం కాదు, నేనే పెద్ద, నువ్వే చిన్నపిల్లవే.
నేను పొద్దున్నే.
నువ్వు పెద్దనివా? ఎవరు చెప్పారు?
నేనే.
నువ్వే చెప్పుకున్నావా? నువ్వు పెద్దనివి కదా, దిగు. ఇటు ఇవ్వి, ఇది బరువు ఎందుకే నీకు?
నీకు పోదు.
నీకు కాదా? ఇటు ఇవ్వి, పడిపోతావు పడిపోతావు అమ్మా, మెట్లు పెద్దగా ఉన్నాయి కదా. స్లోగా నడుస్తావా? నాకు ఇచ్చేసి అప్పుడు నడు. నాకు అన్నా నీకోసం నీకోసమే ఆగుతున్నాను. ఆగుతున్నావు ఏంటని అడుగుతున్నావు కానీ నీకోసమే ఆగుతున్నాను. నేనే మరి. పగలు కొడతావా? పగలు కొట్టప్పుడు నీకు డిప్పు ఉప్మా చేస్తాను. మరే మదే ఇలా ఇచ్చే చాలే, నేను పట్టుకుంటాను. నేను మొయ్యలేకపోతున్నానా? నేను చిన్నపిల్లనా? నువ్వు పెద్దనువా?
అంటే నేను మొదలు.
నేను మొయ్యలేనా?
బట్టలు అయితే ఆరేసేసాక అక్కినైతే మళ్ళీ కూర్చోబెట్టి ఆయిల్ అయితే పెడుతున్నాను అనమాట. ఆయిల్ అయితే ఫుల్గా పెట్టేశాను. ఇంకా దూతానంటే ఇప్పుడు వద్దంది, ఇంక సరేలే అయితే ఇంకో రోజు దూదాంలే అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టేసి సైడ్కి అయితే దువ్వేసి అయితే వదిలేశాను. ఇందాక వీడియోలో చూసారా మెట్ల మీద ఎలాగా మాట్లాడుతుందో. తను చిన్నపిల్ల కాదంట, పెద్ద పిల్ల అంట. నేనేమో చిన్నపిల్ల అంట, అందుకని నేనేమో మోయలేనంట టబ్బు, అక్కి అయితే మోసేస్తుందంట. ఇంక ఇలాగే అనమాట ప్రతిదీ భలే మాట్లాడుతుంది. దీంతో భలే టైంపాస్ అవుతుంది అనమాట.
ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత సామాన్లు అయితే ఉన్నాయి. ఇంకా సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేద్దామని చెప్పేసి వచ్చాను. అక్కి చూడండి నాతో పాటు వచ్చి ఏమంటుందంటే, అది ఉంది కదా హోలీ చేసుకుంటాం కదా, అది అది కనిపించింది అనమాట. ఇంక దానికి నేను అనుకున్నాను అది అది ఎలా చేయాలో ఎలా ఆడాలో దానికి తెలియదులే, పర్వాలేదులే మామూలుగా కొట్టమనుకుంటుంది అనుకున్నాను. కానీ అది నాకు రివర్స్లో ఏమని చెప్పింది అనుకుంటున్నారు, వాటర్ ఇవి నాకు వాటర్ ఇస్తే నేను ఎలా ఆడుకుంటానని చెప్పేసి అంది. అయితే నేను నేను కొంచెం ఎండది తగ్గిన తర్వాత ఇస్తానులే అని అన్నాను అనమాట. ఇంకా అది అసలు మర్చిపోకుండా ఇంకా నాకు చుట్టూనే తిరిగి వాటర్ ఇవి వాటర్ ఇవి వాటర్ ఇవి అంటే అడిగింది. ఇంకా అంతే కొంచెం నాలుగున్నర అలా అయిన తర్వాత ఏం చేశానంటే ఒక చిన్న టబ్లో వాటర్ అయితే వేసి ఇలా రోడ్డు మీద పెట్టాను అనమాట. ఇంకా రోడ్డు మీద అయితే ఇంకా అలా ఆడుకుంది. ఇంకా ఇది ఆడుతుందని చెప్పేసి ఇంకా చుట్టుపక్కల ఉంటారు కదా ఆ పిల్లలు అయితే వచ్చారనమాట. ఇంకా మొత్తం అయితే ఇలా ఆడుకుంది. గుమ్మం అంతా ఇలా తడిపేసిన తర్వాత పైకి వచ్చి చాక్ పీస్ తీసుకొని చూడండి అలా ముగ్గులు పెడుతుందో. ఎందుకు అలా ముగ్గులు పెడుతున్నావు అంటే కల్లాపేసాను కదా అందుకే ముగ్గులు పెడుతున్నాను అని అంటుంది. తర్వాత చెప్పులు చూడండి పక్కన పెట్టేసింది కదా, చెప్పులు వేసుకోవే అంటే ఏమంటుంది అనుకుంటున్నారు, చెప్పులు తడిచిపోతాయి వాటర్లో అందుకనే వేసుకోవట్లేదు అని చెప్పేసి అంటుంది. నా చేతికి నైల్ పాలిష్ అయితే ఉంది కదా బ్లూ కలర్, అదైతే చూసి నాకు అది కావాలి అని చెప్పేసి అందనమాట. ఇంకా అందుకని మళ్ళీ తీసుకొచ్చి అదైతే వేస్తున్నాను. నిజంగా దీనికి నేను ఏం చెప్పక్కర్లేకుండానే నాకు చైన్ కావాలి, నాకు నెయిల్ పాలిష్ కావాలి, పువ్వులు కావాలి అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అసలు నిజంగా ఆడపిల్లలంటే బై బర్త్ ఆడపిల్ల లక్షణాలు వచ్చేస్తాయి. ఆదర్శని కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, ఆదర్శ ఇలాంటి ఏం అడగడు అనమాట. వాడికి మగపిల్లల లక్షణాలు అసలు బై బర్త్ భలే వచ్చేస్తే ఎవరు చెప్పక్కర్ లేకుండానే ఎవరు నేర్పక్కర్ లేకుండానే. నాకు ఒక్కొక్కసారి దీని బిహేవియర్ తర్వాత ఏమో ఆదర్శ బిహేవియర్ చూస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది అనమాట. ఇది చేయాలి అది చేయాలి అని చెప్పక్కర్ లేకుండానే వాళ్ళ వాళ్ళ జెండర్ని బట్టి వాళ్ళే బిహేవ్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇంకైతే బాత్ అయితే చేయించాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ థర్టీ అయింది. ఇంకా బాత్ అయితే చేయించేసిన తర్వాత పడుకొని చెప్పి మంచం ఎక్కిస్తే ఇంకా దానికి వచ్చిన రైమ్స్ అన్నీ పాడుతుంది అనమాట విత్ యాక్షన్స్తో. టెడ్డీ బేర్ టెడ్డీ బేర్ అన్న సాంగ్స్ ఉంటాయి కదా అవి, జానీ జానీ ఎస్ పాప, ఇవన్నీ ఇంకా వరుసగా పాడుకుంటుంది అనమాట. ఇంక నేనైతే రైస్ అయితే తెచ్చుకున్నాను. ఇంక నాతో పాటు అవి పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా అవి తింటానందనమాట. ఇంక అందుకని ఇంక మళ్ళీ కింద దింపడం ఎందుకులే అని చెప్పేసి అక్కడే పెట్టి నేనైతే పన్నీర్ ముక్కలు అయితే తినిపించి తర్వాత నేను కూడా తినేసాను. ఇది చూడండి ఎంత అల్లరి చేస్తుందో.
ప్రతి రాజు ముసుగుపడిపోతున్నాడు. ముఫాసా వేటాడాలనే నియమాలు పెడుతూ ఉంటాడు. నేను రాజైతే బలవంతులు ఎంతైనా చంపుకు తింటమే నియమం. ఎందుకంటే హైనాల ఆకలికి.
నైన్కి అయితే ఈయన వచ్చారనమాట. ఈయన రాగానే ఇంకా చక్కెర ఎక్కేసింది. ఇంక ఎక్కేసి ఇంక దాని విషయాలన్నీ చెప్తుంది అనమాట. నేను ఎలా వచ్చాను, బస్సు ఎక్కాను, అన్నయ్య వాళ్ళు అది ఇచ్చారు ఇవి ఇచ్చారు అని చెప్పేసి చెప్పిన తర్వాత బ్యూటీస్ అండ్ క్యూటీస్ ప్రోగ్రాంలో దీనికి సెకండ్ ప్రైజ్ వచ్చింది కదా, అది కూడా చూపిస్తానని చెప్పేసి ఇంకా చూడండి దాని అంతా అదే పైకి ఎక్కేసి ఆ గిఫ్ట్ అయితే చూపిస్తుంది అనమాట. ఇంక వాళ్ళ డాడీ ఏమో భలే వచ్చింది నీకు, నాకు రాలేదు నా చిన్నప్పుడు అని చెప్పేసి సెకండ్ అది ఇచ్చారన్నమాట, కంగ్రాచులేషన్స్ అని. దాన్ని సరదాగా పార్టీ అడుగుతుంటే లేదు పార్టీ లేదు పార్టీ లేదు అని చెప్తుంది.
దీనికి ఇష్టమని చెప్పి వస్తూ వస్తూ చికెన్ పకోడీ అయితే తీసుకొచ్చారనమాట. అదైతే ఇచ్చారు. ఇంకా అది ఇచ్చిన తర్వాత ఇంక వెంటనే వెంటనే తీసేస్తుంది ఇంకా చికెన్ పకోడీ కాబట్టి. ఇంకా కింద కూర్చోబెట్టి ఇంకా అయితే ఓపెన్ చేయించారనమాట. ఇంకెవరిని ఓపెన్ చేయొద్దు, నేనే తీస్తాను, నాకే తెచ్చారు డాడీ అని చెప్పేసి అందరం సరేలే అయితే తీయి అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. అదైతే థ్రెడ్ అయితే రావట్లేదు దానికి, అంటే అది ఎలా తీయాలో తనకు తెలియదు కదా, చిన్నది కదా, అందుకని నేనైతే తీసి ఇచ్చేసాను. ఇంక తీసిన తర్వాత అయితే ఓపెన్ చేసి రెండు రెండు మూడు ముక్కలు తిన్నది అంతే. ఇంక తర్వాత కారం కారం అంటే అంటూ ఇంక తినడం అయితే మానేసింది అనమాట. ఇదండి ఈరోజు vlog అయితే. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. Okay friends, bye bye, thank you for watching.